ఈ కృష్ణుడి బొమ్మకి మొత్తం యాభై ఏళ్ళండి. మా అమ్మమ్మ గారు నాకు ఇచ్చి దీనికి కొద్దిగా రంగులు వేయించుకురారా అని చెప్తే, ఎందుకమ్మమ్మ నేనే దీనికి రంగులేసి నీకు ఇస్తానని చెప్పి రంగులేయటం స్టార్ట్ చేశానండి. రంగులేయటం స్టార్ట్ చేసేటప్పుడు నా మదిలో ఎన్నో తెలియని ఆలోచనలు, ప్రశ్నలు. అసలు కృష్ణుడంటే ఎవరు? మనకి కనిపించటం లేదు అంటే మన కన్ను చూడలేకపోతుందని అర్థం, లేదని కాదు. కృష్ణుణ్ణి దేవుడని ముద్ర వేసి మనిషికి నేలకి దూరం చేయొద్దు. ఆయన అపర మేధావి, ఉన్నత విలువలతో జన్మ తీసుకుని ఈ నేల మీద నడిచిన మనిషి. అతను చెప్పిన ధర్మం మతం కాదు, మన జీవితం. గీతతో కోట్ల మందికి దారి చూపించిన అతనికన్నా గురువెవరు? రక్షణ కోసం సముద్ర మధ్యంలో ద్వారకా నగరాన్ని కట్టిన అతనికన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు? చూపుతోనే మనసులోనే మాట చెప్పే అతనికన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు? వేణుగానంతో గోపికల్ని గోవుల్ని కట్టిపడేసే అతన్ని మించిన మ్యూజిషియన్ ఎవరు? విద్యా ఆరోగ్యాలతో ఉండే సూచనలు చెప్పిన అతన్ని మించిన గొప్ప డాక్టర్ ఎవరు? ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు? కరువు కష్టం తెలియకుండా చూసుకున్న అతన్ని మించిన రాజెవరు? హోమయాగాదులతో వర్షం తెప్పించిన అతనికన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమటాలజిస్ట్, అన్కంట్రోలబుల్ ఆర్పిఎంతో తిరిగే సుదర్శన చక్రాన్ని కంట్రోల్ చేసే అతన్ని మించిన కైనెటిక్ ఇంజనీర్. అతను ఒక writer, singer, teacher, warrior, what not. He is everything. He is more than God to me. అవును, మీరు అనుకున్నది కరెక్టే. ఇది కార్తికేయ టూ సినిమాలో డైలాగే, కాదని నేను చెప్పలేదండి. కానీ కృష్ణుని వివరించడానికి అంతకన్నా గొప్ప డైలాగులు నాకేం దొరకలేదండి. అందుకనే దాన్ని కొద్దిగా అటో ఇటో ప్రాక్టీస్ చేసి చెప్పేశాను. తప్పులేమని ఉంటే ఏమనకండే ప్లీజ్. చివరికైతే బొమ్మ ఇలా వచ్చేసిందండి. చాలా బాగుంది కదా బొమ్మ. ఏదో ట్రై చేశాను. నేను వేసిన పెయింటింగ్ అని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని. Thank you.